అమెరికాలోని ఆ, ఆస్టిన్ డౌన్ టౌన్ నగరంలో ఒక చిల్డ్రన్స్ పార్క్ వచ్చాము. అసలు ఎంత బాగుందో చూడండి చిల్డ్రన్ పార్క్. మీకు తర్వాత ఒక సర్ప్రైజింగ్ ఈవెంట్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అసలు చిల్డ్రన్స్ పార్క్ చాలా బాగుంది. సో చిల్డ్రన్స్కి దీనివల్ల నాలెడ్జ్ పెరుగుతుంది, ఫిట్నెస్ పెరుగుతుంది, ఆహ్లాదకరమైన వాతావరణం, పార్క్ అండ్ రివర్ సైడ్ ఇవన్నీ కూడా అసలు చాలా బాగుంది. డౌన్ టౌన్ జస్ట్ సిటీ సెంటర్లో ఇంత పెద్ద పార్క్ మెయింటెనెన్స్ చూడండి. సో ఎవరి లోకంలో వాళ్ళు ఇక్కడ చిన్నపిల్లలకి అంటే పార్క్ అంటే ఆషామాషి ఓన్లీ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అట్లా కాకుండా నాలెడ్జ్ వచ్చే రకంగా టెక్నికల్గా టెక్నాలజీతో పాటు ఆ రకంగా ఉంటుంది. సో ఇది downtown, just beside of the downtown central library, hotel ఇవన్నీ ఉంటాయి. మీకు సర్ప్రైజింగ్ అన్న కదా, ఇక్కడ మా wife birthday my son and daughter in law arrange చేశారు. మా wife Taduri Srilatha birthday, Taduri Sai Kiran and Tejasri ఇద్దరు కలిసి పార్క్లో సర్ప్రైజ్ బర్త్డే పార్టీ అరేంజ్ చేశారు. So children park. So children's పార్క్లో ఇప్పుడు చిల్డ్రన్స్ ఎంజాయ్మెంటా? <laughs> Happy birthday.
Thank you.
మస్తు ఉంది బబ్లు.
Dress matching.
అట్లా కుదురుతుంది. అదే యూనివర్సల్ కవర్ ఏమో, కలర్ ఏమో.
సో పార్క్లో ఈ రకంగా బర్త్డే పార్టీ అరేంజ్ చేశారు. Drone camera. ఈ పార్క్ పేరు ఏంటి బొమ్మలు?
ఏదో alliance park.
Children's alliance park ఏదో సంథింగ్. ఇక్కడ నుండి మీరు చూడండి డౌన్ టౌన్. ఈ డౌన్ టౌన్లో పెద్ద పెద్ద హోటల్స్ ఉన్ను, మేము లైబ్రరీ చూసాం. ఇక్కడ క్యాపిటల్ సిటీ ఉంటుంది, క్యాపిటల్ బిల్డింగ్ ఉంటుంది. సో పార్క్ అసలు ఎంత మంచి పార్క్. సైక్లింగ్, మళ్ళీ సిటీ పక్కనే రివర్ ఉంటుంది. ఆ రివర్లో బోటింగ్, రివర్ పక్కన walking track walking track, cycling track. So ఈ రకంగా ఫౌంటైన్స్. సో నాకు మొత్తం ఈ పార్క్లో నచ్చింది ఏంటంటే సిటీ డౌన్ టౌన్కి బిసైడ్ ఇంత పెద్ద ల్యాండ్స్కేపింగు, పార్క్ అంటే పార్క్ నాకు నచ్చింది అన్నిటికన్నా పిల్లల్ని చక్కగా జస్ట్ స్పోర్ట్స్ అని కాకుండా వాళ్ళకు నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యే విధంగా టెక్నాలజికల్ గేమ్ అనొచ్చు, అదేమంటారో తెలియదు. సో ఈ రకంగా వాటర్ ఫౌంటైన్స్ అనుకుంటా. లిజ్ కార్పెంటర్ ఫౌంటైన్ ఇక్కడ పార్క్లో రూల్స్ లిజ్ కార్పెంటర్ ఫౌంటైన్ అని ఉంది. సో సో ఇట్లా పిల్లలందరూ రివర్ చూపిస్తాను.
ఇక్కడ నుండి రివరు ఇంకా అటు సైడ్ వెళ్తే పెద్దగా బోటింగ్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ జస్ట్ ఫిషింగ్కి పిల్లలు ఆ రివర్ ఒడ్డుకి పోవడానికి, ఫోటోగ్రఫీకి ఎవ్వరి లోకంలో వాళ్ళు ఉన్నారండి ఇక్కడ ప్రజలైతే. అసలు జస్ట్ ఎవరి లోకంలో వాళ్ళు. సో అట్లా. హాయ్. ఓకే, ఇంకో ప్లేస్కి వెళ్ళాలి. ఇది డౌన్ టౌన్ పక్కనే ఉన్నటువంటి పార్క్. ఇక్కడ రూల్స్ కూడా స్పష్టంగా ఉంటాయి. Splash pad rules, no life guard on duty, help us make fun safe, childrens require adult supervision, non service animals prohibited, changing diapers within six feet of the water feature is prohibited, use of the water feature if ill with a contagious disease is prohibited, in case of emergency call. Thank you for your patience. చూడండి రూల్స్ కూడా, డస్ట్బిన్స్ ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్స్, రూల్స్. ఓకే, ఇది బర్డ్. మంచి ప్రికాషన్స్ ఉంటాయి, సన్ స్క్రీన్ అన్నీ పెట్టుకొని మరీ వస్తారు. వితౌట్ షూస్ అయితే నీకు ఇక్కడ కనిపించరు అసలు. హిల్ ఎక్కినట్టుగా అక్కడ అన్ని సపోర్టర్స్. సో రకంగా ఇంత గుహలకు వెళ్ళిపోయినట్టుగా.
Okay friends, మీ అందరి బ్లెస్సింగ్తో ఇక్కడ బర్త్డే చేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి వేరే స్పాట్కి వెళ్ళి అక్కడ అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇది బర్త్డే స్పాట్. ఇక్కడ అక్కడ చూడండి, తల్లి కూతురు ఎంత చక్కగా ఆటలు ఆడుకుంటున్నారు, ఉయ్యాలు ఊగుతున్నారు. ఓకే, మీదే లేట్, మీరు అదంతా చేసేవారు కానీ. ఓకే,
Weekly line item for a specific category. They just, um, and we don't really, because you pull the same data at the placement level. So if y'all prefer to go into that, completely fine as well. Um, okay, so the, the goal of the overall out the uh, past purchases, we're just gonna include it like that, and they'll be able to just get anything from past purchases and then anything that'll.
ఎవరి బర్త్డేనో కన్ఫ్యూజ్ అవుతాం.
Okay, uh, all right, so now moving over to the savings test.
Um, yeah, sorry. So the savings test was, yeah, wrapped up.
No,
Um, I'm meeting with Jordan later today to go over the results. So I'll work on that this week and we will have something to share out next week.
sounds good. And then um, P D P, super skinny, so I think.
Okay, bye, happy birthday.